నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శివ, Local leader ఛానల్. మనం యాక్చువల్లీ గాయపాక పాలభాస్కర్ దగ్గర ఉన్నాం. వాస్తవానికి సోషల్ అవేర్నెస్ మీద చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉంటాడు. గతంలో కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ కార్యక్రమాలు చేపట్టడానికి చాలా కష్టపడ్డాడని చెప్పేసి ఆయన పేరు బాగా వినబడతా ఉంది. ఇక్కడ నుంచి ఆయనకు అవకాశం ఇస్తే అనేక సమస్యల మీద నాకు ఇక్కడ అవగాహన ఉంది, నేను తప్పకుండా వాటిని నెరవేరుస్తాను. ఇప్పుడున్నది ఎట్లాగో గవర్నమెంట్ Congress Party ఉంది కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం నేను చాలా సంతోషంగా వ్యక్తం చేస్తా ఉన్నాను అంటూ మన ముందుకు వచ్చిండు. వాస్తవానికి ఒకసారి ఒకవేళ ఆయన గెలిస్తే గానీ ఇక్కడ ఉన్న ప్రజలు ఒకవేళ హామీలు ఇవ్వాలనుకుంటే గానీ ఏ విధంగా ఓటు అడుగుతున్నాడు అనే అంశాల మీద మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఏంటన్న సంగతి?
నమస్కారం. నమస్తే.
వాస్తవానికి మీకు Congress Party నుంచి అవకాశం వచ్చింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఈ విషయం ఏం చెప్తారన్న?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా.
ఓకే
నా మీద Congress Party పెద్దలు పెట్టిన నమ్మకాన్ని ఖచ్చితంగా నేను నిలుపుకుంటానని చెప్పేసి ప్రజల పట్ల సంతోషంగా ఉన్నాను. అందరూ అందరి దృష్టిలో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే
నాకు టికెట్ వస్తుందని చాలామంది భావించారు. టికెట్ వస్తే పని చేస్తారు, పని చేస్తాడు, యువకుడు ముందుంటాడు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, తన సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడని చెప్పేసి చాలామంది నన్ను దీవిస్తారని చెప్పేసి ఆశపడతా ఉన్నాను పనిచేయడానికి.
ఓకే ఓకే వాస్తవానికి ఏంటంటే ఇక్కడ మీద గ్రామాల్లో ఏముంటాయనంటే మౌలిక సదుపాయాల మీదే చాలా వరకు గ్రామాలు డిపెండ్ అయి ఉంటాయన్న. ఇక్కడ నుంచి మౌలిక సదుపాయాల దాంట్లో మీకు అవగాహన ఏమేమి ఉంది, ఏమేమి పనులు చేస్తారు అని అడిగితే మీరు ఏం చెప్తారు వాస్తవానికి?
మొట్టమొదటిగా మన విలేజ్లో కోతుల సమస్య చాలా పెద్దగా ఉన్నది. నేను దాని మీద ఫోకస్ పెడదాం అనుకుంటున్నా. అది ఎందుకంటే ఇంచుమించు మూడు వేల కోతుల కన్నా ఎక్కువ ఉంటాయి కోతులు.
అవును
ఆ కోతులకు బయట పట్టిస్తే ఒక కోతి ఐదు వందల రూపాయలు, కానీ దానికోసం చాలా ఖర్చు చేసిన ఖర్చు చేసి అంత స్తోమత నా లేదు కాబట్టి పెద్దల దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, తర్వాత పెద్దల దృష్టికి తీసుకెళ్ళి దానికి ఎలాగో మనకు నిర్మూలించే దానిపై పూర్తి అవగాహనతోటి ముందుకు వెళ్దామని చెప్ భావిస్తూ ఉన్నా.
అవును అవును ఓకే
రెండో సమస్య, మా విలేజ్లో గ్రామ పంచాయతీ సగంలో నిలిపివేయడం జరిగింది.
అవును
నెక్స్ట్ నాకు అవకాశం ఇస్తే రెండో విడత అది కంప్లీట్ చేద్దామని భావిస్తూ ఉన్నా. మూడో విడత ప్రజలు, రైతులు రోడ్డు లేక చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఏది మన కాంటకాడి ఓనికి అది ఓనికి ఇబ్బంది ఫేస్ చేస్తారు కాబట్టి అది కూడా పెద్దల దృష్టికి తీసుకెళ్ళి సీసీ రోడ్డు నిర్మించడం నా ప్రథమ కర్తవ్యం.
అవునవును అవును ఓకే
నెక్స్ట్ మోరీలు కానీ, వీధి దీపాలు కానీ, ప్రతి సమస్య పట్ల సేవ చేద్దామనేసి ప్రజల ముందుకు వస్తున్నా, దీవిస్తారని చెప్పేసి దృఢమైన నమ్మకంతో ఉన్నాను.
వాస్తవానికి ఇక్కడ నుంచి మీరు చిన్న చిన్న కార్యక్రమాలు చేసినప్పుడు ఒక విమర్శలు వినబడ్డాయి, మీ వెనకాల నుంచి ఇక్కడ నుంచి ఒక పెద్ద వ్యక్తే ఉంటాడు, లేకపోతే తను ఆర్డర్ చేస్తే కానీ నా పని చేయలేడు అని చెప్పేసి. ఇలాంటి వారికి మీరు ఎలా తిప్పి కొడతారు? ఈ విషయం పైన మీరు ఏం చెప్తారన్న?
నాకు ఇంతవరకు ఏ పెద్ద శక్తి నా వెనక లేరన్న. నా సొంతంగా నా సొంతంగా చేసిన మా నాయన జ్ఞాపకార్థంగా చేస్తున్నా తప్ప దానికి ఈ పార్టీకి సంబంధం లేదన్న. నేను సేవ చేసుకుంటూ పోతున్నా.
ఓకే
ప్రతిదీ ఏంటంటే ఒక ఆడవాళ్ళకు కవర్లు వేయడం కానీ, అందులో నా అమ్మలను నా అక్క చెల్లెలను చూసుకుంటూ సంతోషపడుతుంటా.
అవును. అవును.
ఇంకోటి మా నాయన జ్ఞాపకార్థంగా ఎవరన్నా దురదృష్టవశాత్తు మరణిస్తే వాళ్ళకు ఉడతభక్తిగా నేను చేసినా చెప్పుకోను కానీ ఉడతభక్తిగా ఒక బియ్యం వేయడం కానీ లేకపోతే తోచిన సహాయం చేయడం కానీ ముందుంటా.
అవును. అవును. అవును.
ఇంకోటి రీసెంట్గా ఎవరైనా విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచి చదువులో కానీ లేకపోతే వాళ్ళు వాళ్ళు చేసే స్పోర్ట్స్లో కానీ కనబరిస్తే వాళ్ళకు ఉత్సాహపరచడానికి తోచిన తోచినది ఏదైనా హెల్పింగ్ చేయడం కానీ, తర్వాత మా విలేజ్లో మొదటిసారిగా మా నాయన జ్ఞాపకార్థంగా ఒక బల్గం సినిమా చూపించిన నా జన్మ ధన్యమైంది అనిపించింది.
అవును. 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 అవును.
ఆ క్రష్ చూసి ఇంచుమించు ఐదు వేల మంది జనాభా వచ్చింది.
ఓకే. అవును.
ఆ విషయంలో నేను ధన్యుని. మా నాయన పేరు పది మంది తలుచుకున్నారు ఆర్ట్ఫుల్.
ఓకే.
అది
ఇక్కడ నుంచి ఇంకో విషయం ఏంటనంటే, ఈయన గనక పని చేయాల్సి వస్తే ప్రజలకు బాగా సమస్యలు ఏం ఏం చూశారు గత ప్రభుత్వంలో అంటే మీరు ఏం చెప్తారు?
ఇంత ముందుకు ఇందిరమ్మ ఇల్లు లేక గత పదేళ్ల పాలనలో ఇల్లు లేక నిరుపేదలు చాలా ఇబ్బంది పడ్డారు. మా ఊళ్ళో ప్రభుత్వం రాగానే ముఖ్యమొద మొట్టమొదటిసారిగా ఇందిరమ్మ ఇల్లు, తర్వాత సన్న బియ్యం, రేషన్ కార్డులు రేషన్ కార్డులు పదేళ్ల పాలన అయితే రేషన్ కార్డు రాలేదు. ప్రజలు దాని పట్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అవన్నీ ఉన్నాయి.
అవును, దాని మీద కూడా విమర్శలు ఉన్నాయి. ఉచిత బస్సుని కూడా చాలా మంది ఏమంటున్నారు అని తిప్పికొడుతున్నారు, ఇది ఎందుకు అవసరమా, ఇది అసలు పెట్టి అని చెప్పి అని గ్రామంలో ఉన్న కొంతమంది అంటా ఉన్నారు దీని గురించి.
అన్న ఇప్పుడు ఏందో ఏముందంటే వాళ్ళు చేయలేదు, మా ప్రభుత్వం చేస్తుంది కాబట్టి విమర్శలు అనేది సహజం. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏదో బురదల్లి ఆ ఆనందం పొందుతారు కానీ అదైతే కరెక్ట్ కాదు. ఆడల పట్ల మా ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నది, ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటుంది. సెకండ్ విడత కూడా ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. బహుశా నాకున్న మెసేజ్ ప్రకారంగా ఈసారి నలభై ఎనిమిది ఇళ్ళు వస్తున్నాయని అవగాహన ఉన్నది. నిరుపేదలకు పార్టీలకు అతీతంగా నేను హామీ కొంతమందికి ఇచ్చుకుంటూ వస్తున్నా, ఖచ్చితంగానే నెరవేరుస్తా వాళ్ళకి.
అవును. అవును.
ఎందు ఎందుకంటే వాళ్ళు వాళ్ళు నా మీద నమ్మకం పెట్టుకోరు కాబట్టి ప్రతి వాళ్ళు ఎవరికి అన్యాయం పార్టీలకు పార్టీలకు అతీతంగా ఎవరికి అన్యాయం జరగకుండా వాళ్ళకి హామీ ఇచ్చుకుంటూ వస్తున్నా, ఖచ్చితంగా చేసి వాళ్ళకు నిరూపించుకుంటాం.
అవును. ఓకే, చివరిగా వాస్తవానికి ఇక్కడున్న గ్రామ ప్రజలకు కానీ గ్రామ వ్యవస్థకు కానీ మీరు ప్రత్యేకంగా ఇవి కాకుండా ఇంకా ఏం చేస్తారు అని అడిగితే మీరు ఏం చెప్తారు? ఇక్కడ ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే వ్యవసాయం మీద ఏర్పడిన భూమి ఇక్కడంతా కల్వర్టులు ఏవైతే ఉన్నాయో కన్వర్ట్ కాలువలు కానీ ఈ విషయంలో కానీ చాలా మంది ఏంటంటే ఈ కల్వర్ట్ కాలువలు చాలా కొంచెం తెగిపోయేలాగా ఉన్నాయి, చాలా మంది నిర్మిస్తే ఇంకా మంచిగా ఉంటది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఆశాభావం వ్యక్తం చేస్తారు.
అవును, ప్రధానంగా ప్రధానంగా వెనికిరాలకి వెళ్ళి రావపురం పోయే దారిలో తూములు చాలా ప్రాబ్లం అవుతుంది. అక్కడక్కడ కూలిపోయే సిచ్యువేషన్ ఉన్నాయి. ఎవరైనా రైతులు గిట్లా రైతులు కానీ దారిపోటీ పోయే ఎవరైనా వస్తే కూడా బస్సులు కానీ స్కూటర్ వెహికల్స్ కానీ చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ దృష్టి దాని మీద కూడా అవగాహన ఉన్నది. ఇంకో మేజర్ సమస్య ఏంటంటే మా ఊళ్ళో ప్రతి విలేజ్లో ఉండాల్సింది ప్రభుత్వం పరంగా ప్లస్ ఏంటంటే యువకుల సహకారంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేద్దామనే ఉద్దేశం ఉంది నాకు. ఇక్కడ దొంగతనాలు జరుగుతున్నాయి, తర్వాత ఏమన్నా మన మేకలు రీసెంట్గా మేకలు ఉన్నాయి, ఇటువంటి కాకుండా చూసుకోవాలని చదువుకున్న పిల్లలు కానీ వృద్ధులు కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ అవగాహన కోసం ఒక లైబ్రరీని కూడా ఏర్పాటు చేద్దామని చెప్పేసి ప్రతి సమస్య మీద ఒక పట్టుతోటి ముందుకు వెళ్తున్నాను.
ఓకే.
పశువుల దవాఖాన ఉన్నది, దవాఖాన అది కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది.
అవును.
అది కూడా ప్రతి పని మీద అవగాహనతోటి ముందుకు వెళ్తా. నేను ఆల్రెడీ రాసి పెట్టుకున్నాను, ఎన్ని పనులు ఉన్నాయి అన్ని పనులు రాసి పెట్టుకున్నా. ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ పోదామని. ఒక నీళ్ళ ట్యాంక్ ఉన్నది మా ఊళ్ళో, ఇంచుమించు అది రామచంద్రారెడ్డి పటేల్ సర్పంచ్ ఉన్న పేరులో వేపించిరు.
అవును.
అది పునర్ ఏంటంటే అది కూలిపోయే వ్యవస్థకు వచ్చేసింది, అది దాన్ని పునర్నిర్మించడం.
అవును.
ఇలాంటి వీధి దీపాల సమస్య ఉన్నది, ఎక్కడ పోయినా వీధి దీపాలు పోతున్నాయి, దాన్ని సద సదుపాయం ఏర్పాటు చేయడం. వాటర్ సమస్య అక్కడక్కడ ఉన్నది, దాన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం. ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక బతుకమ్మ పండుగ ఉత్సవాలు నేను చేసిన, బతుకమ్మ పండుగ ఉత్సవాలు చేసిన కారణం ఏంటంటే, నేను వేరే విలేజ్ చూసిన, చూస్తే అక్కడికి ఇక్కడికి చాలా వ్యత్యాసం ఉన్నది.
అవును.
వ్యత్యాసం ఉంటే ఒక ఆడపిల్లలు ఏ ఊరికైనా ఇచ్చినప్పుడు మన ఊరికి వచ్చినప్పుడు ఒక ఒక ఏంది దసరాకు వస్తారు. దసరాకు వచ్చినప్పుడు అందరు కలిసిపోయి ఒక బాండింగ్ ఏర్పడుతుంది. బాండింగ్ ఏర్పడిన సద్దుల బతుకమ్మ ఇంకా ఎక్కువ కలుస్తుంది ఆ బాండింగ్, మంచిగా మాట్లాడుకోవడం కానీ ఇంకేదైనా చేయడం కానీ ఉంటుంది. కాబట్టి ఏడ మాట్లాడుకుంటారంటే ఒక బతుకమ్మ కాడ మాట్లాడుకుంటారు, గౌరవాన్ని ఉద్దేశించి ఆ పాటలు పాడుకుంటూ ఆనందం వ్యక్తం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అది నాకు ఎందుకో చేయాలనిపించింది. అది చేసిన ఉద్దేశం మా చెరువు మా చెరువులో పెద్ద చెరువులో శివాలయం వద్ద చెరువులో ఒక లైట్ ఉండకపోయేది, లైట్ ఉండకపోయేది.
ఓకే.
నేను ఇంచుమించు కొంత మా నాయన పేరు మీద కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి ఒక వంద ట్రాక్టర్ల అంగరంగ వైభవంగా అందరు మెచ్చేలా బ్రహ్మాండంగా చేసిన శివాలయం మీద లైట్లు కానీ, ఆ ఏదమ్మ గుడి మీద లైట్లు కానీ, తోపోటి లైట్లు కూడా ఒక ముప్పై నలభై డే లైట్లు వేయించి దాన్ని ఒక డీజే సౌండ్లతోటి ప్రతి ఆడ ఆడపిల్లలు కానీ అమ్మలు కానీ అక్కలు కానీ సంతోషపడేలా గర్వంగా ఉండాలి, మా ఊళ్ళో కూడా ఇలా చేస్తారని చెప్పి చెప్పేలాగా చేసిన అందుకు నేను ధన్యుణ్ణి. అలాగే చెప్పుకుంటూ పోతే రైతులు చెరువు కట్ట పైన ఇక్కడికి వెళ్ళి చూసుకుంటే ఏది మన అది అనంతరం దాకా ఉంటుందన్న పెద్దమ్మ గుడి వరకు వాళ్ళు ఒక మహిళ అది చైన్లోకి పోవాలనుకుంటే భయపడుకుంటూ పోయే సమస్య, ఓ పుస్తకాలు గుంజుకుపోతారని చెప్పేసి భయంతో పోయేది.
అవును. అవును.
రోడ్డు పెద్దదే కానీ చెట్లు పెద్దగా అయిపోయి దగ్గరకు వచ్చేసి ఒక వ్యక్తి పోలేనంత దగ్గరకు వచ్చేసినాను.
అవును.
దాన్ని దాన్ని కూడా ప్రజలు నా దృష్టికి తీసుకొస్తే ఎమ్మటే జేసీలు పెట్టి ఒక మూడు రోజులు దాన్ని తీపించడం జరిగింది జరిగింది.
అవును. నేను చూసాను, నేను కూడా చూసిన వాస్తవం. నాకు కూడా నేను దాన్ని
నెక్స్ట్ రబికా రాజేశ్వర్ గారి ఇంటికాడికి వెళ్ళి పోషామ గుడి దాకా కంప చెట్లు ఉంటే సేమ్ అదే సమస్య, అది కూడా క్లియర్ క్లియర్ చేయించడం జరిగింది. అలాగే పోషామ గుడి కాడికి పోతుంటే కల్వర్ట్ ఉంటుంది, అది తూమ్లా ఉంటుంది అన్న, తూమ్ కాడ బండి టర్నింగ్ అయ్యే మూమెంట్లా పెద్ద హోల్ పడ్డది, బండి పోయే పోనీకి రాకుండే అది కూడా సెట్ చేయించిన.
అవును.
ప్రతి సమస్య మీద అవగాహన ఉంది కాబట్టి ప్రజల ప్రజల ఆశలతో ముందుకు వస్తున్నా. పదవి లేకుండా ఎన్ని పనులు చేసుకుంటూ వస్తున్నా. పదవి ఉంటే మీరు ఆశిస్తే ఇంకా జర ఇంకెక్కువ పనులు చేద్దామని మన ఊరిని ఆదర్శ గ్రామంగా దిద్దాలన్న సంకల్పం నాకు, మీరు ఆశీర్వదిస్తే దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తా.
Thank you thank you అండి భాస్కర్ గారు. వాస్తవానికి మీరు కూడా తప్పకుండా గెలవాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా నా ఛానల్ తరఫున నేను కోరుకుంటున్నాను. Okay, thank you thank you so much అన్న.